Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన కర్నూలు జిల్లా అధ్యక్షులు పాలకుర్తి thikka reddy రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ప్రజలకిచ్చిన వాగ్దానం మేరకు రాష్ట్రంలో ఉచిత ఇసుక పాలసీని అమలుకు రేపటి నుండి శ్రీకారం చుట్టారని, ఈ ఫ్రీ ఇసుక విధానం రాష్ట్రంలో సోమవారం నుంచి అమల్లోకి తీసుకొని రానున్నారని తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు పాలకుర్తి thikka reddy తెలియజేశారు. ఆదివారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు, కర్నూలు పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజు మరియు నాయకులతో కలిసి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా మీడియా ప్రతినిధుల సమావేశంలో ఈ విషయాన్ని వెల్లడించారు.
మేము ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారము మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, కూటమి అయినటువంటి పవన్ కళ్యాణ్, బీజేపీ నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆడిన మాట ప్రకారం మేము ఇసుక ఫ్రీ ఇస్తా ఉన్నాం రేపటి నుంచి. దీనివల్ల నిర్మాణ రంగం, పరిశ్రమలు, అలాగే గ్రౌండ్లో పనిచేసే వాళ్ళు, కన్స్ట్రక్షన్ పనిచేసే వాళ్ళు అందరూ కూడా సుఖశాంతులతో ఉండబోతున్నారు. దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని లక్షల కుటుంబాలు బాగుపడతాయి. చంద్రబాబు నాయుడు ఫోటో ప్రతి కుటుంబంలో పెట్టుకుంటారు. మనం చూసాం గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు బంగారం అన్న దొరుకుతుంది కానీ ఇసుక దొరికే పరిస్థితి లేదు. ఇసుకని బ్యాన్ చేసి వాళ్ళ అనుచరులకు టెండర్లు ఇచ్చుకొని వాళ్ళు ఎక్కడ కావాలో అక్కడ ఇసుక ఇస్తూ వాటిని అవసరం అనుకుంటే బెంగళూరు, హైదరాబాద్ రవాణా చేసి వాళ్ళు కోటాను కోట్లు సంపాదించుకున్నారు తప్ప పేద ప్రజలకి, మధ్య తరగతులకి, ఇల్లు కట్టే వాళ్ళకి ఎవరికి ఇసుక అనేది ఇవ్వకుండా చేసి దాన్ని బ్లాక్ చేసి ఇసుక దొరికితే చాలు మహానుభావుడా దేవుడా అనే పరిస్థితి తీసుకొచ్చారు. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక ఫ్రీ విధానాన్ని తీసుకొని వస్తున్నాం. అలాగే కర్నూలు జిల్లాలో అన్ని డిపోల దగ్గర, అంటే ప్రభుత్వం వారు నిర్ణయం చేసినటువంటి చోట నదుల నుంచి కానీ డిక్లేర్ చేసిన డిపోల నుంచి కానీ వాళ్ళు ప్రభుత్వం వారు కానీ ఎవరికన్నా కానీ నదిలోనే ఇసుక తీసుకుని వచ్చి ఒక డంపు దగ్గర పెట్టేసి మనం ఒకవేళ అక్కడ ట్రాక్టర్ లారీ తీసుకోపోతే దాని ఖరీదు 335 రూపాయలకి టన్ను ప్రభుత్వం వారు నిర్ణయం చేసినారు. అంటే అన్ని వాళ్ళే చేస్తారు. అంటే నదిలో నుంచి తీసుకొని వచ్చి ఒక చోట గడ్డ పెట్టింటారు, మనం కేవలం మన ట్రాన్స్పోర్ట్ లారీ గీరో తీసుకోపోతే ఇది చేస్తాం. అదే వైసీపీలో 525 రూపాయలు టన్ను, అది కూడా ఎక్కడ వాళ్ళు లోపలే, తర్వాత అది కూడా ఇచ్చేవాళ్ళు కాదు. అంటే ఈరోజు ఇది ఇంకోటి. తర్వాత వాగులు వంకలు, వాగులు వంకలు పల్లెల్లో ఎవరైనా రైతులు ఇండ్లు కట్టుకుంటే అది ఫ్రీ. 300 లేదు, 30 రూపాయలు లేదు, ఏం లేదు. వాడు పోవచ్చు, వాడు ఎద్దుల బండి ఉంటుంది, వాళ్ళు తెచ్చుకోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు. ఇది చేసినందువరకు చంద్రబాబు నాయుడు గారికిను, లోకేష్ బాబు గారికిను, తెలుగుదేశం ప్రభుత్వానికి ప్రజలు రేపటి నుంచి మొత్తం పాలాభిషేకాలు చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు దేవుడు అని చెప్పుకుంటున్నారు. మొన్న మీరు చూశారు, 1వ తారీఖున అన్నమాట ప్రకారం, ఆడిన మాట ప్రకారం పెన్షన్లు ఉదయం 6 గంటలకే వాళ్ళ ఇంట్లోకి పోయి 3,000 రూపాయలు ఉన్నది 4,000 చేశాం. ఆ 4,000 కూడా ఏప్రిల్, మే, జూన్ కలుపుకొని 7,000 రూపాయలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, కూటమి ప్రభుత్వానికి. ఒక్కొక్కటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. అందుకు జిల్లా అధ్యక్షుడిగా నాకెంతో గర్వకారణం. మనం చూసాం, తెలుగుదేశం పార్టీ వస్తే ఇవన్నీ ఏం చేయలేదని చెప్పినటువంటి వైసీపీ వారు ఈరోజు ఎక్కడున్నారో ఒకసారి మనందరికీ తెలుసు. ఒకరు జైల్లో ఉన్నారు, ఒకరు బెయిల్ కోసం చూస్తున్నారు, ఒకరు సంపాదించుకున్న వాళ్ళు ఎక్కడ విదేశాలకు కూడా పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంటే ప్రభుత్వం ఏ పేదవాడికి కానీ, ఏ కులం వాడికి కానీ, ఎవరికైనా కానీ అన్ని రంగాల వారికి ముందు డెవలప్మెంట్ జరగాలంటే ఇసుక అనేది అవైలబిలిటీ కావాలి, ఇసుక ఫ్రీగా ఉండాలి, అప్పుడే జరుగుతుంది. కాబట్టి మధ్యతరగతి రైతులు పల్లెల్లో వాళ్ళు వాళ్ళ ఎద్దుల బండ్లు తీసుకొని పోయి, వాళ్ళకున్న వాహనాలు తీసుకొని పోయి వాగు వంకలు తీసుకుంటే ఫ్రీ ఇసుక. ఎవరైనా గవర్నమెంట్ డిపో దగ్గర పోయి తెచ్చుకోవాలంటే 335 రూపాయలు ప్రభుత్వం రేపటి నుంచే మీ ఆధార్ కార్డు తీసుకొని పోతే మీకు ఎన్ని టన్నులు కావాలంటే అన్ని టన్నులు రేపు ఉదయం 6 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు ఇస్తా ఉన్నారు. అలాగే రాత్రిపూట జగన్మోహన్ రెడ్డి గారు దొంగలు తోలినట్టు 400 లారీలు, 500 లారీలు ఎక్కడి నుంచి, గుడికంబాల నుంచి అయితేనేమి, మన పంచలింగాల నాగరాజు మన ఎంపీ గారు కాన్స్టిట్యున్సీ కోడుమూరు నియోజకవర్గం నుంచి అయితేనేమి పోయి రోడ్లని పాడైపోయినటువంటి పరిస్థితి కోడుమూరు అయితేనేమి, నందికొట్కూరు ఎక్కడ పడితే అక్కడ పేరేమో సోన్సో కన్స్ట్రక్షన్ అని జీవో మేమో ఉంటుంది, లారీలు పర్మిషన్ ఉంటాయి, ఆ పర్మిషన్ తోలడమే తోలడం. ఆ బెంగళూరు పోయినాయి, హైదరాబాద్ పోయినాయి, పెద్ద పెద్ద వాళ్ళకు ఉపయోగపడినాయి తప్ప పేద ప్రజానికి లేక నిర్మాణ రంగానికి, నిర్మాణ రంగం అంతా కుదేలైపోయి వాళ్ళు సూసైడ్ చేసుకున్నటువంటి కాలం మనం ఈ 5 సంవత్సరాలు చూసాం. కాబట్టి ఈరోజు రేపటి నుంచి మీరందరూ కూడా పత్రికల ద్వారా తెలియజేసేది ఏమంటే రేపటి నుంచి ఫ్రీ ఇసుక, ఫ్రీ ఇసుక, ఫ్రీ ఇసుక.
ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసుకుని టౌన్లో ఉన్నటువంటి వాళ్ళు కాంట్రాక్టర్లకు కానీ ఎవరికైనా కానీ 335 రూపాయలకు టన్. పల్లెల్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ ఎద్దుల బండ్లు తీసుకొని పోయి వాళ్ళకు ఉన్నటువంటి వంకలు వాగుల్లో ఫ్రీ. డిపోలో దగ్గర మాత్రమే 335 రూపాయలు అన్ని, అంటే వాడు నదిలో నుంచి తీసుకుని వచ్చి ఒక చోట వేసింటాడు. అది తీసి మీకు ఇవ్వాలనుకున్నప్పుడు ఒక టన్ను ఖరీదు ఈ కలెక్టర్ వారు, గవర్నమెంట్ వారు, మైనింగ్ వారు 335 మీ ఆధార్ కార్డు ఇచ్చేస్తే మీకు ఇచ్చేస్తారు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మన కర్నూలు పార్లమెంటు నాగరాజ్ గారు మొన్ననే పార్లమెంట్ సెషన్స్ చూసుకొని వచ్చారు. ఫస్ట్ ప్రెస్ మీట్కి ఇది ఆయనకు ఒక వాగ్దానాన్ని అంటే నెరవేర్చేదంటూ రావడం ఆయన భాగ్యమని కూడా నేను తెలియజేస్తాను.